శ్రీ సూర్యనారాయణ మూర్తి దీర్ఘకథ. ప్రాచీన కాలంలో భూమిపై అనేక రాజ్యాలు, అనేక ఋషులు, మునులు, యజ్ఞయాగాలు జరుగుతుండేవి. ఆ కాలంలో ఆనర్త దేశం అనే రాజ్యం ఉండేది. ఆ రాజ్యానికి రాజు రఘుదేవుడు. ఆయన ధర్మపరుడు, ప్రజాహితచింతకుడు. కాని ఒక దౌర్భాగ్యం ఏమిటంటే ఆయనకు సంతానం లేదు. ఆ రాణి మాధవి కూడా ఎంతో భక్తిశ్రద్ధలతో దేవతలను పూజించేది. ఇద్దరూ ఎన్నో యజ్ఞాలు చేశారు, కాని ఫలితం రాలేదు. ఒకరోజు మాధవి ఒక వృద్ధ బ్రాహ్మణునికి అన్నదానం చేస్తుండగా, ఆ బ్రాహ్మణుడు అన్నం తీసుకుని ఇలా అన్నాడు: రాణి, మీరు సూర్యారాధన ప్రారంభించండి. సూర్యదేవుడు తపస్సుల ఫలితాన్ని త్వరగా ఇస్తాడు. మీరు ఆదివారాలు సూర్యనారాయణ వ్రతం చేస్తే సంతానం కలుగుతుంది. మాధవి ఆ వృద్ధుని మాటలను శ్రద్ధగా తీసుకుంది. ప్రతి ఆదివారం సూర్యోదయ సమయంలో స్నానం చేసి సూర్యదేవుని ఆరాధన ప్రారంభించింది. సూర్యాస్తమయం వరకు ఉపవాసం చేసి సాయంత్రం దానం చేసేది. ఒక నెల తర్వాత సూర్యదేవుడు స్వప్నంలో ప్రత్యక్షమయ్యాడు. మాధవి, నీ భక్తి నన్ను కదిలించింది. నీకు ఓ బిడ్డ కలుగుతాడు. ఆ బిడ్డ ద్వారా నీ వంశం చిరంజీవి అవుతుంది అని ఆశీర్వదించాడు. కాలక్రమేణా ఆమెకు ఓ పుత్రుడు జన్మించాడు. అతనికి సూర్యప్రతాప్ అని పేరు పెట్టారు. అతడు తెలివిగా, ధైర్యంగా, దాతృత్వంతో ఎదిగాడు. చిన్నప్పటి నుంచే సూర్యదేవుని పట్ల అతనికి అపారమైన భక్తి. ప్రతి ఉదయం సూర్యోదయ సమయంలో తూర్పు వైపుకు తిరిగి నమస్కారాలు చేసేవాడు. ఒకసారి రాజ్యంలో తీవ్రమైన దుర్భిక్షం వచ్చింది. వర్షాలు పడక పంటలు పాడయ్యాయి. ప్రజలు కష్టాల్లో ఉన్నారు. రఘుదేవుడు రాజమందిరంలో చింతలో పడ్డాడు. అప్పుడు సూర్యప్రతాప్ అన్నాడు, తండ్రి, భయపడకండి. సూర్యదేవుని కృపతో మనం రక్షించబడతాము. నేను సూర్యారాధన తపస్సు చేస్తాను. అతడు నది తీరానికి వెళ్ళి ఇసుకతో మండపం కట్టి నలభై ఒక రోజు సూర్య తపస్సు ప్రారంభించాడు. ఉదయం సూర్యోదయ సమయంలో నీటి మధ్య నిలబడి సూర్య గాయత్రి మంత్రం జపించేవాడు. ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః. తపస్సు చివరి రోజు సూర్యదేవుడు అతని ముందు ప్రత్యక్షమయ్యాడు. రాజకుమారా, నీ భక్తి నాకు ఎంతో ఇష్టం. నీ రాజ్యానికి వర్షాలు కురుస్తాయి. ప్రజలు సంతోషంగా ఉంటారు. నీ వంశం యుగయుగాల పాటు కొనసాగుతుంది అని ఆశీర్వదించాడు. సూర్యదేవుడు అదృశ్యమైన వెంటనే వర్షం మొదలైంది. పంటలు పుష్కలంగా పండాయి. ప్రజలు ఆనందించారు. రాజ్యం తిరిగి సంపన్నమైంది. సూర్యప్రతాప్ కీర్తి దేశమంతా వ్యాపించింది. క్రమంగా సూర్యప్రతాప్ వృద్ధాప్యానికి చేరుకున్నాడు. ఒకరోజు అతడు తన కుమారునికి చెప్పాడు, నిత్యమూ సూర్యారాధన చేయాలి. సూర్యుడే మనకు జీవప్రదాత. ఆయన్ని ఆరాధిస్తే మనసుకు శాంతి, శరీరానికి ఆరోగ్యం, జీవనంలో ఉజ్వలత లభిస్తుంది అని చెప్పి సూర్యప్రతాప్ సూర్యదేవుని ధ్యానం చేస్తూ సమాధి పొందాడు. ఆ రోజు నుండి ప్రతి సంవత్సరం ఆ రాజ్యంలో సూర్యజయంతి జరుపుకునే సంప్రదాయం ఏర్పడింది.
ప్రజలు సూర్య వ్రతాలు చేస్తూ, ఆదిత్య హృదయాన్ని పారాయణం చేస్తూ జీవితం గడిపేవారు. సూర్యదేవుని మహిమ. సూర్యుడు కేవలం ప్రకాశమే కాదు, ఆయన జీవం. ఆయన లేకుంటే ప్రపంచం క్షణం కూడా నిలబడదు. మన శరీరంలో ఉండే జీర్ణశక్తి, మనసులో ఉన్న ఉత్సాహం ఇవన్నీ సూర్యతత్వం వల్లే వస్తాయి. సూర్యభక్తులు నిత్యం ఉదయం సూర్యోదయ సమయానికి స్నానం చేసి, తూర్పు వైపుకు తిరిగి సూర్య నమస్కారాలు చేస్తే ఆరోగ్యం మెరుగవుతుంది, మనస్సు ప్రశాంతమవుతుంది, శారీరక శక్తి పెరుగుతుంది, కళ్లకు కాంతి వస్తుంది. ఆదిత్య హృదయ స్తోత్రం ప్రాముఖ్యత. ఇది రామాయణంలో కూడా ఉంది. రాముడు రావణుడితో యుద్ధానికి వెళ్లే ముందు అగస్త్య మహర్షి ఇచ్చిన ఆదిత్య హృదయ స్తోత్రాన్ని జపించాడు. ఆ స్తోత్రం పఠనంతో రాముడు విజయం సాధించాడు. అందుకే సూర్యారాధన కేవలం భక్తి మాత్రమే కాదు, విజయానికి శక్తిని కూడా ఇస్తుంది. సూర్యవ్రత విధానం. ఒకటి. ప్రతి ఆదివారం ఉదయం లేచి స్నానం చేయాలి. రెండు. కొత్త వస్త్రాలు ధరించి తూర్పు వైపు ముఖం చేసి సూర్యుడిని నమస్కరించాలి. మూడు. ఎరుపు పువ్వులు, గంధం, నైవేద్యం సమర్పించాలి. నాలుగు. ఆదిత్య హృదయ స్తోత్రం లేదా గాయత్రి మంత్రం జపించాలి. ఐదు. సాయంత్రం గుడి దగ్గర దీపం వెలిగించాలి. ఈ విధంగా చేసే వారికి సూర్యదేవుడు అనుగ్రహం చేస్తాడు. సూర్య మంత్రాలు. ఓం సూర్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం భాస్కరాయ నమః, ఓం సవిత్రే నమః, ఓం మిత్రాయ నమః, ఓం పూష్ణే నమః. ఈ మంత్రాలు ప్రతిరోజూ ఉదయం జపిస్తే సూర్యదేవుని కాంతి మనలో నిలుస్తుంది. ముగింపు. ఇలా రాజు రఘుదేవుడు, రాణి మాధవి, కుమారుడు సూర్యప్రతాప్ సూర్యభక్తితో జీవితం వెలుగు నిండింది. వారి రాజ్యం సుఖసంపదలతో నిండిపోయింది. సూర్యదేవుని కృపతో ఆ వంశం ఎన్నో తరాల పాటు నిలిచింది. మనము మన జీవితాల్లో సూర్యభక్తిని కొనసాగిద్దాం. ప్రతి ఉదయం సూర్యుడిని దర్శించి ఓం సూర్యాయ నమః అని చెప్పండి. మీ జీవితంలో కాంతి, శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తాయి. భక్తులారా, ఇది శ్రీ సూర్యనారాయణ మూర్తి దీర్ఘకథ. ఇలాంటి మరిన్ని భక్తి కథల కోసం Telugu Bhakti Swaralu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.